Welcome to Nijam T V. ఈరోజు కనుక మనం ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో చూసుకున్నట్లయితే ముంబై ఇండియన్స్కి కొత్త కెప్టెన్గా పాండ్యా నియమింపబడ్డాడు. రోహిత్ శర్మకు గుడ్ బై చెప్పిన ముంబై ఇండియన్స్ అసలు ఎందుకు చెప్పాడు, ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ ఎలా ఫీల్ అవుతున్నారు అనేది కంటెంట్లో చూద్దాం. Let's go to the content. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you. హార్దిక్కే ముంబై పగ్గాలు. మనం ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే రోహిత్ శర్మని ముంబై ఇండియన్స్ కెప్టెన్సీగా తొలగించారు. హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ ఇచ్చినట్లుగా సమాచారం. అయితే దీనికి సంబంధించి సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తున్నారు ఎవరు, రోహిత్ శర్మ ఫ్యాన్స్. ఎందుకంటే అప్పుడే రోహిత్ శర్మకి ముప్పై ఆరేళ్ళు వచ్చినా సరే ఎంతోమంది కెప్టెన్సీగా చెన్నైకి, మనం చెన్నైని తీసుకున్నట్లయితే ఇంకా చెన్నైకి కెప్టెన్గా ధోని వ్యవహరిస్తూనే ఉన్నాడు. అంత తక్కువ టైంలో కూడా రోహిత్ శర్మకి కెప్టెన్సీ తొలగించాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి సోషల్ మీడియాలో అధికారిక ట్విట్టర్లో రోహిత్ శర్మ ఫ్యాన్స్ ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీని దుమ్మెత్తిపోస్తున్నారు. నాకు కూడా నిజంగా ఈ నిర్ణయం అనేది ఆశ్చర్యంగా కలిగించింది. కొంచెం అంతగా నచ్చలేదు. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటే ఒక లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మరిన్ని అప్డేట్స్ కోసం మర్చిపోవద్దు. Thank you.